అందరికీ నమస్తే అండి. భక్తి గొప్పదా ప్రాణం గొప్పదా అంటే ఖచ్చితంగా ప్రాణమే గొప్పది అందరికీ కూడా. ఎంత భక్తులైనా సరే ఏదో మాట వరుసగా అంటారు తప్ప ఈ ప్రాణం మొత్తం దేవుడి కోసమని నిజంగా దేవుడు వచ్చి ప్రాణం అడిగితే ఎవరు ఎవరు మాట వరుసగా అంటారు మాత్రమే, అంత మాత్రమే. సో ఇక్కడ భక్తి ప్రాణం రెండింటిని ఎందుకు కంపేర్ చేయాల్సి వస్తుందంటే, భక్తి గొప్పదా ప్రాణం గొప్పదా అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, భక్తి కొద్దీ దేవుణ్ణి చూడడానికి వెళ్తే జనం చచ్చిపోతున్నారు. బహుశా అంటే మన రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి కొన్ని. ఈ మధ్య ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని ఘటనలు జరిగాయి. కానీ ఈ సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్లోనే మూడు ఘటనలు జరిగాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల వ్యవధిలో మూడు ఘటనలు జరిగాయి తొక్కిసలాటలు. ఇంకా మూడున్నరేళ్ల సమయం ఉంది. ఇంకా గోదావరి పుష్కరాలు అనే ఒక పెద్ద ఈవెంట్ నిర్వహించాల్సి ఉంది. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సో అంటే ప్రభుత్వం నిజానికి ఈ నాలుగైదు రోజుల పాటు తుఫాను వలన ఎదురయ్యే నష్టాన్ని తగ్గించి పెద్దగా ప్రాణ నష్టం కాకుండా చూసుకొని మేము ప్రజల ప్రాణాలను కాపాడాం అని ప్రజల్లోకి వెళ్ళి క్లెయిమ్ చేసుకుంటుంది పాజిటివ్ని. ఆ టైంలో ఇప్పుడు జరిగిన తొక్కిసలాట నిజంగా షాక్, ప్రభుత్వం ఊహించనిది. చంద్రబాబు గారి జీవితంలో, రాజకీయ జీవితంలో మా ఆయన మచ్చ. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన ఏడు నెలలకి అక్కడ తిరుమలలో వైకుంఠ ఏకాదశి తొలి రోజు టోకెన్ల కోసం లైన్లో ఉండగా ఒక పార్కులో జనాలను ఉంచారు. గేటు దగ్గర పోలీసులు ఉన్నారు. ఒక్కసారిగా గేటు తీశారు, జనాలు తోసుకుంటూ వచ్చేసారు, తొక్కిసలాట, ఎనిమిది మంది చనిపోయారు. అది మర్చిపోకముందే సింహాచలం అప్పన్నస్వామి దగ్గర చందనోత్సవం సందర్భంగా అప్పటికప్పుడు హడావిడిగా గోడ కట్టారు, మెట్లు గోడ మెట్లు కట్టారు. అక్కడ క్యూ లైన్లు వెళ్తుండగా గోడ వాళ్ళ మీద పడి జనం చనిపోయారు. ఆ రెండు కూడా అతిపెద్ద ఉత్సవాలు. వైకుంఠ ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని, వెంకటేశ్వర స్వామిని దర్శించితే మంచిదే అని చెప్పి లక్షలాది మందిలో ఒక విశ్వాసం ఉంటుంది. సో ఆ రోజు లక్షలాది మంది భక్తులు వెళ్ళారు, అలా జరిగింది. అలాగే సింహాద్రి అప్పన్న టెంపుల్ కూడా ఫేమస్. అక్కడ చందనోత్సవం అంటే లక్షలాది మంది భక్తులకు అదొక నమ్మకం, వెళ్తారు చందనోత్సవం స్వామివారి దర్శనం చేసుకోవాలి అని, చనిపోయారు. కానీ ఈరోజు కార్తీక మాసం శుద్ధ ఏకాదశి. ఈరోజు కూడా ఒక విశిష్టత ఉంది. ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మంచిది అని. సో దాంతో ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా కిట కిటకిటలాడాయి. దానిలో భాగంగా కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా అది కొత్తగా కట్టారు. దాదాపుగా పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో ఇరవై కోట్లతో కొత్తగా ప్రైవేట్ వ్యక్తి కట్టారు. అదేమి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలో అయితే లేదు.
అయినా అక్కడ అంతమంది జనం వస్తారని వాళ్ళు ఊహించలే. రెగ్యులర్గా రెండు వేల మంది వస్తుంటారంట ప్రతి శనివారం. కానీ ఈరోజు పదివేల మందో పన్నెండు వేల మందో వచ్చేసరికి వాళ్ళు ఏం చేయలేకపోయారు, చేతులు ఎత్తేసారు. దాంతో వెనకున్న వాళ్ళు తోసేయడం, ముందునున్న వాళ్ళు పడిపోవడంతో తొక్కుంటూ వెళ్ళిపోవడంతో ఎనిమిది మంది మహిళలు, ఒక పన్నెండేళ్ల బాలుడు చనిపోయారు. ఎవరి నిర్లక్ష్యం? ఖచ్చితంగా భక్తులదే, భక్తుల నిర్లక్ష్యమే. అలాగని మనం భక్తులను తప్పు పట్టగలమా? భక్తి కదా, ఏ భక్తి ఏం పాపమా? కాదు కదా. కాబట్టి తప్పు పట్టలేం, అది వాళ్ళ ఇష్టం. కానీ అక్కడ ఒక పరిమితి ఉండాలి, ఒక బాధ్యత ఉండాలి. ఎవరి బాధ్యతలో వాళ్ళు ఉండాలి. అరే ముందు అంతమంది ఉన్నారు, మేము అనుకున్నాము, మేము తోసుకుంటూ వెళ్తే వాళ్ళు పడిపోతారు అనే బాధ్యత ఉండాలి. ఉండదు. అది లేకనే ఈ సమస్యలన్నీ. ఇక్కడ మనం ప్రభుత్వాన్ని తప్పుపట్టో లేదా దేవాదాయ శాఖ మంత్రిని తప్పుపట్టో చేయలేం. కానీ కానీ నన్ను అడిగితే నా పర్సనల్ ఒపీనియన్ అయితే మాత్రం దేవాదాయ శాఖ మంత్రి రాజీనామా చేయాలండి. ఒకప్పుడు మన రాష్ట్రంలో ఇటువంటి ఘటనలు జరిగితే ఆ శాఖల్లో మంత్రులు రాజీనామాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు రాజకీయాల్లో విలువలు ఉండట్లా, అన్నీ వదిలేస్తున్నారు, పోతే పోని మాకు సంబంధం లేదన్నట్టు అంటున్నారు. సో ఇక్కడ ప్రభుత్వానికి తప్పు లేకపోయినప్పటికీ, ప్రభుత్వం సంబంధం లేనప్పటికీ ఖచ్చితంగా ఏంటి తొక్కిసలాట్లు ఏంటండి? సో ఒక అంటే శుద్ధ ఏకాదశి రోజు కూడా వెంకటేశ్వర స్వామి గుళ్ళో తొక్కుకొని జనం చచ్చిపోతారు అంటే ఆంధ్రప్రదేశ్ చరిత్ర పుటల్లో ఎక్కుద్ది, ఈ ఘటన చరిత్ర పుటల్లో ఎక్కుద్ది. భక్తి పెరిగిపోతుంది జనంలో. భక్తి పెరుగుతుందంటే నా నమ్మకం ఏంటి? తప్పులు చేసేవాళ్ళు పెరిగిపోతున్నారు ఏంటి? అలాగని ముడిపెట్టలేము, అలాగని ఆ చెప్పలేము. కానీ కొన్ని లిమిటేషన్స్ ఉండాలి, బాధ్యత ఉండాలి. భక్తి ఎక్కువ ఉండడం తప్పు కాదు, కానీ పరిమితం ఉండాలి అండ్ బాధ్యత ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం ఇలాగే ఉంటుంది, ఇష్టానుసారం తొక్కుకుంటారు. సో ఈరోజు జరిగిన ఘటన ఎవరూ మర్చిపోలేరు. ఒక పెద్ద ఈవెంట్, పెద్ద కార్యక్రమం అని కాదు, అలాగని చిన్నదే కాదు, సాదాసీదా కార్యక్రమం, కానీ బాధ్యత లేక తొక్కున్నారు, చనిపోయారు అనమాట. ఈ ఘటన మీద ప్రభుత్వం కూడా షాక్లోనే ఉంది. నిజంగా చంద్రబాబు గారికి షాకింగ్ న్యూస్. ఆయన పాపం నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి ఘటన జరగకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అని కొంచెం ఆచితూచి ఉన్నారు, డిఫెన్స్లో ఉన్నారు, ఆత్మరక్షణలో ఉన్నారు. సరిగ్గా ఆ టైంలో ఈ ఘటన జరగడంతో ఇప్పుడు ఊరుకోరుగా ప్రతిపక్షాలు, మీడియా వాళ్ళు ఊరుకోరుగా. ఖచ్చితంగా ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధం లేనప్పటికీ, ఇదేమి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానప్పటికీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిందిస్తారు. ఎందుకంటే ప్రజల శాంతి భద్రతలు, ప్రజల ప్రాణాలు కాపాడాల్సింది ప్రభుత్వమే కాబట్టి. సో చంద్రబాబు గారు సంబంధించి ఈ డిఫెన్స్లోకి వెళ్ళినప్పటికీ దేవాదాయ శాఖ మంత్రి గారు మాత్రం అన్ఫిట్ ఏమో అనుకుంటున్నాను నేనైతే. మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ చేయండి. దీనిలో ఎవరికి తప్పు? ఆలయ నిర్వాహకులకు తప్ప, ప్రభుత్వానికి తప్ప, భక్తులకు తప్ప? మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. Thank you very much.